వరంగల్ కాశిబుగ్గ సెంటర్లో మంత్రి konda surekha మురళీధర్రావు దంపతుల ముద్దుల కూతురు శ్రీమతి సుష్మిత పటేల్ పుట్టినరోజు వేడుకలు సిల్వేరు శ్రీనివాసు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ విచ్చేసి కేక్ కట్ చేసి మహిళలకు చీరలు, పండ్లు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు చిల్వేరు శ్రీనివాస్ మాట్లాడుతూ, మా రాజకీయ గురువైన కొండ దంపతుల ముద్దుల కూతురు శ్రీమతి సుష్మిత పటేల్ బర్త్డే సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా తూర్పు నియోజకవర్గం కాశిబుగ్గ సెంటర్లో బర్త్డే అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు సహాయ సహకారాలు అందించారు. 19, 20, 21 డివిజన్లలో కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీమతి సుష్మిత పటేల్ ఆయురారోగ్యాలతో ఇలాంటి బర్త్డేలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవుని చల్లంగా చూడాలని, ప్రజల పట్ల ఇంకా సేవలు అందించాలని కోరుకుంటూ మరొకసారి సుష్మిత పటేల్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
నేడు మా గురువర్యులు, మా రాజకీయ గురువర్యులు, కొండా దంపతుల ముద్దుల కూతురు శ్రీమతి konda susmitha పటేల్ గారి బర్త్డే సందర్భంగా మరి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగానే కాకుండా మా తూర్పులో అయితే రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. మరి మాకు గోపాల నవీన్ రాజు గారు మా సహాయ సహకారాలు అందించడం జరిగింది. నేరుగా కార్యకర్తలు స్వచ్ఛందంగా వారి బర్త్డే ఉత్సవాలలో పాల్గొన్నారు. ఇక్కడ మా కాశిబుగ్గ సెంటర్లో 21వ డివిజన్, 20 డివిజన్, 19 డివిజన్ కలిపి 3 డివిజన్లో కలిపి నేను అనగా సిల్వేరు శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. భారీ ఎత్తున మీరు చూస్తూ ఉన్నారు. రెండవది చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. మూడవది పండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళు ఆపండి, వాళ్ళు ఆపండి. పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు ఎండ వేడిగా ఉన్నందున చల్లని మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ, వారు మా కొండా దంపతుల ముద్దుల కూతురు, వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వరంగల్ ప్రజల కోసం, పరకాల ప్రజల కోసం నిరంతర సేవలు చేయాలని, వారిని దేవుడు చల్లగా చూడాలని ఈ సందర్భంగా వారికి మరోసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ.